ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు నిర్వహిస్తున్న వేసవి శిక్షణ శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా పాలనాధికారి పమేలా సత్పతి పేర్కొన్నారు. శుక్రవారం కలెక్టర్ కరీంనగర్లోని ఐవీవై సిద్ధార్థ పాఠశాలలో, రామడుగు మండలం వెదిర ఆల్ఫోర్స్ పాఠశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేసవి శిక్షణ శిబిరాలను ఆమె ప్రారంభించి మాట్లాడారు. విద్యార్థి దశలో నేర్చుకున్న నైపుణ్యాలు భవిష్యత్తులో ఉపయోగపడతాయన్నారు. అనంతరం విద్యార్థులకు రాత పుస్తకాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో సమగ్ర శిక్ష జిల్లా సెక్టోరల్ అధికారులు కె అశోక్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, పాఠశాల chairman P Mahesh, co chairman D Sripal Reddy, వెదిరిలోని తహసీల్దార్ రాజేశ్వరి, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల chairman doctor V Narender Reddy పాల్గొన్నారు.
When there was a movie fan for the other schools, wanted to come up with something ఏదైతే ఏదో నేమ్సే కాకుండా want make sure that we do it sincerely and get the results out of it. So మీకు ఇది ఒక మంచి అవకాశం, మీరు అర్థం చేసుకోండి. మా స్కూల్ పిల్లలు కూడా అడుగుతున్నారు, సార్ మాకు ఇవ్వండి ఛాన్స్ అని. But we said no, exclusively this is for you because madam insist చేశారు గవర్నమెంట్ పిల్లలకు, స్కూల్ పిల్లలకు కూడా మనము ఒక ఏదైతే అవకాశం ఇవ్వాలి to learn, right? So this is something that మీరు బయట వెళ్ళి నేర్చుకోవాలంటే ఇది ఒక చాలా టైం తీసుకునే టైం పడుతుంది. At the same time it's a costly thing.
ఎంతో టైం వేస్ట్ అవుతుంది. మాకు కూడా టైం వేస్ట్ అవుతుంది. మాకు ఫోన్ ఉంది కాబట్టి టైం వేస్ట్ అయిపోతుంది అక్కడ. యాక్చువల్లీ ఈ స్కూల్ లైఫ్లో ఫోన్ పక్కనే పెట్టి ఏదైనా ప్రొడక్టివ్ చేయాలంటే మీరు ఇదే కరెక్ట్ టైం. మీరు మీరు చాలామంది ఏం చేస్తారు, రీల్స్ చూస్తారు, యూట్యూబ్ చూస్తారు, అంతే కదా. మీరు ఎట్లా చూస్తారు, మేము కూడా అట్లా చూస్తున్నాము. అందుకే చెప్తున్నాము మా ఎక్స్పీరియన్స్ నుంచి. ఇది ఏం చెత్త అలవాటు అంటే, వేరే వాళ్ళు ఏదైనా మంచి చేసి ఉంటే, ఏదైనా క్రాఫ్ట్ ఆర్ట్ తయారు చేసి ఉంటే, లేకపోతే ఏదైనా మంచి మాటలు చెప్ చెప్తూ ఉంటే, లేకపోతే ఏదైనా స్పోర్ట్స్ చేస్తూ ఉంటే వాళ్ళు దానికి రికార్డ్ చేస్తున్నారు. అది వాళ్ళు ప్రొడక్టివ్లా ప్రొడక్టివ్గా వాళ్ళు టైం స్పెండ్ చేస్తున్నారు. కానీ అది ఓన్లీ చూస్తూ, అది చూస్తూ అది ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఒక thirty thirty seconds one one minute మనము ఇట్లా గడిపి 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 డే అంతా ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వేస్ట్ చేస్తున్నాము చాలా మంది పిల్లలు, అవునా కాదా? మనం ఏం చూస్తాము, మంచి గార్డెన్ చూస్తాము, మంచి డ్రాయింగ్, మంచి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, లేకపోతే ఎక్కడో బ్యూటిషియన్ కోర్సు అట్లా అట్లా గర్ల్స్ కొంత చూస్తారు. సో వాళ్ళు చేస్తున్నారు, కానీ మనం చూసి వేస్ట్ చేస్తున్నాము టైం. సో మా రిక్వెస్ట్ ఏంటంటే, సమ్మర్ వెకేషన్ ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం మీకోసం ఇట్లా కంప్యూటర్ కోర్స్ బయట అసలు మీరు చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతమంది పిల్లలకి, చిన్న పిల్లలకి సీట్స్ ఉండవు, అంత పెద్దవాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు మంచిగానే హై హై పేమెంట్తో అట్లాంటి కోర్సెస్ పోయి చేసుకుంటారు. ఇంత చిన్న వయసు పిల్లలకి అట్లాంటి కోర్సెస్ దొరకవు బయట, దొరికినా కూడా బాగా కాస్ట్లీ ఉంటుంది, ఎక్కడో ఎక్కడో ఉంటుంది. కాబట్టి ఈ ఇలాంటి అవకాశం మీకు వచ్చింది ఈరోజు, దీన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం చేయాలి.